ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము ద్వాదశి వ్రత మహాత్యము. వశిష్ఠ మహర్షి ఇలా చెప్పుచున్నారు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతము గొప్పది. అంతకంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలాన్ని ఇస్తుంది. అంతకంటే వెయ్యి రెట్లు ఫలము ఇచ్చినది కార్తీక పూర్ణిమ. దానికంటే కార్తీక శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు ఫలాన్ని ఇస్తుంది. దానికంటే బహుళ పక్షంలోని ఏకాదశి కోటి రెట్లు ఫలాన్ని ఇస్తుంది. అంతకంటేను కార్తీక శుద్ధ ద్వాదశి కొన్ని కోట్ల రెట్లు సత్ఫలితాన్ని ఇస్తుంది. ముందు రోజు ఏకాదశి అనియు అది అనంత ఫలమును ఇచ్చుననియు తెలియక ఉపవాసము జాగరణము చేసిన వానికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆ మరునాడు బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో విష్ణు సాన్నిధ్యమును పొందును. ఈ కార్తీక ద్వాదశి నాడు అన్నదానము చేసిన సంపదలు వృద్ధి పొందుతాయి. గంగా తీరమున సూర్యగ్రహణానంతరము కోటి బ్రాహ్మణులకు సమారాధన చేసితే ఎంత ఫలము కలుగుతుందో అంత ద్వాదశి వ్రతము వలన వచ్చును. వెయ్యి గ్రహణములందు పదివేల వ్యతీపాతములందు లక్ష అమావాస్యలందు చేసిన పుణ్యములు ద్వాదశి వ్రతము ముందు పదునారవ వంతు కూడా కావు. కార్తీక శుక్ల ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆనాడు ఒక విప్రునికి భోజనము పెట్టినను వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసినచో చాలా పుణ్యము కలుగును. ఈనాడు బంగారు కొమ్ములు వెండి గిట్టలు పెట్టి దూడతో సహా గోదానము చేసినచో ఆ గోవు వంటి మీద ఎన్ని రోమములు ఉండునో అన్ని వేల ఏండ్లు స్వర్ణ భోగములను అనుభవించును. ఈ ద్వాదశి నాడు వస్త్రదానము చాలా పుణ్యప్రదము. కార్తీక మాసంలో పాడ్యమి నాడు, ద్వాదశి నాడు, పున్నమి నాడు దీపదానము చేసినచో కోటి జన్మలలో చేసిన పాపము తొలగుతుంది. బ్రాహ్మణునికి ద్వాదశి నాడు పండు, తాంబూలము, యజ్ఞోపవీతము దానమిచ్చినచో వైకుంఠపున భోగములను అనుభవించును. ఈనాడు బంగారమును, బంగారు తులసి దళమును, సాలగ్రామమును శ్రోత్రియుడైన బ్రాహ్మణునికి సమర్పించినచో భూమండలమంతయు దానము చేసిన ఫలము కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసము ఉన్నది వినుము. ధర్మవీరుని కథ. గోదావరి తీరమందు ఒక కోమటి ఉండేవాడు. అతడు పరమలోభి, ఎవరికిని ఇంత పెట్టెడివాడు కాదు, తాను కూడా తినడివాడు కాదు. పరోపకారము చేసి ఎరుగడు. ఎప్పుడునూ ఎవరినో ఒకరిని తిట్టుచూనే ఉండేవాడు. ఇతరుల ధనమును దక్కించుకొనుటే ప్రధానముగా అనుకునేవాడు. ఒకసారి ఒక వేదశాస్త్ర పండితుడు ఇతని దగ్గర అప్పు తీసుకున్నాడు. కోమటి ఆ రుణము రాబట్టుకొనుటకు ఇంటికి పోయెను. అతడు గ్రామాంతరమునకు వెళ్ళినాడని తెలుసుకుని అచ్చటికి పోయి అతనిని పట్టుకుని ధనమిమ్మని నిర్బంధించాడు. బ్రాహ్మణుని దగ్గర ధనము లేదు. వైశ్యునితో ఈ నెల చివరికి నీకు డబ్బు ఇస్తాను, తీసుకుని పొమ్ము అని చెప్పారు. రుణము తీర్చకపోయినచో మరు జన్మములో వాని కొడుకుగా పుట్టి తీర్చవలసి ఉండును.
అంతవరకు అక్కరలేదు, నెల చివరికి ఇచ్చేస్తాను అని చెప్పాడు. కోమటి అతని మాటలు వినిపించుకొనక, ఓరి దుష్ట బ్రాహ్మణుడా, నా ధనము ఇప్పుడే ఇమ్ము, లేనిచో ఈ కత్తితో నరికెదను అనుచు పిలక పట్టుకొని నేల మీద పలద్రోసి కాళ్లతో తన్ని ఇంకనూ కోపము తీరక ఆ వేద పండితుని కత్తితో నరికి చంపెను. రాజు శిక్షించునేమోనని భయపడి ఏమీయూ ఎరగని వాని వలె ఇంటికి వచ్చి కూర్చుండెను. బ్రహ్మహత్య చేసిన ఈ వైశ్యుడు కొంతకాలమునకు మరణించాడు. మహాభయంకరులను పాశహస్తులను అయిన యమకింకరులు వచ్చి వాని జీవుని పాశములతో బంధించి లాగుకొని పోయి యముని ముందు నిలిపారు. యముని ఆజ్ఞచే వారు వీరిని ఘోరమైన రౌరవ నరకంలో వేసి బాధించారు. వైశ్యుని కొడుకు ధర్మవీరుడు. వాడు తండ్రి వలె కాక ధర్మ ప్రవృత్తి కలవాడై తండ్రి సంపాదించిన అపార ధనమును చెరువులు, నూతులు, ఆనకట్టలు నిర్మించుటకు, పేదవారికి వివాహ ఉపనయనాలు చేయించుటకు, యజ్ఞములు అన్నదానములు చేయుటకును, ఆకలితో బాధపడే సర్వవర్ణముల వారికి అన్నము పెట్టుటకు వినియోగించుచూ ఉండేవాడు. ఇట్లుండగా అతని పుణ్యవిశేషము చేత ఒకనాడు నారదుడు లోకములన్నీ తిరుగుచూ యమలోకమును కూడా చూచి తర్వాత ఇంటికి వచ్చాడు. నృత్యము చేయుచు హరినామము పాడుచున్న అతన్ని చూచి ధర్మవీరుడు పరమానందము పొంది ఎదురు వెళ్ళి సాష్టాంగ నమస్కారము చేశారు. నారదముని అతన్ని కౌగలించుకొనెను. వైశ్యుడు ఆయనకు అర్ఘ్యపాద్యములిచ్చి పూజించి, నారద మహర్షి, మా వంటి వారికి మీ దర్శనము దుర్లభము. మీరు నన్ను అనుగ్రహించుటచే నేను చేసిన పుణ్యములు ఫలించినవి. నేను తమ సేవకుడను, ఏమి చేయవలనో సెలవివ్వండి అని ప్రార్థించాడు. నారదుడు చిరునవ్వు నవ్వుచూ, ధర్మవీర, నేను చెప్పినది శ్రద్ధగా వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నారాయణునకు చాలా ప్రియమైనది. ఆనాడు స్నాన దానాదులు చేసినచో అనంతమైన పుణ్యము కలుగును. సూర్యుడు తులారాశిలో ఉండగా కలిగినవాడు కానీ లేనివాడు కానీ యతి కానీ బ్రాహ్మణ క్షత్రియ శూద్రాది వర్ణములలో వారెవ్వరూ అయినా కానీ స్త్రీలు కానీ సాలగ్రామ దానము చేసినచో పూర్వజన్మములో చేసిన పాపములన్నీ నశించును. నాయనా, నీ తండ్రి యమలోకములో రౌరవ నరకాలను అనుభవించుచు దుఃఖించుచున్నాడు. వాని పాపములు నశించి ఉత్తమగతులు కలుగుటకు నీవు సాలగ్రామ శిలను కార్తీక ద్వాదశి యందు ఒక విప్రునికి దానమిమ్ము అని చెప్పగా ధర్మవీరుడు, మునీంద్ర, గోవులు, భూమి, తిలలు, బంగారము మున్నగు దానములచే కలుగని మోక్షము ఒక సాలగ్రామ దానము చేస్తే ఎలా కలుగుతుంది? శిలాదానము చేసినచో అది తినుటకు ఉపయోగించునా? అందుచేతనే అది చేయుటకు నేను ఇష్టపడలేదు అని పలుకగా నారదుడు, అది విష్ణు స్వరూపమనియు కేవలము రాయి కాదనియు దానిని దానమిచ్చుట వలన అనంత పుణ్యము కలుగుతుందనియు పితృపిత మహాదులు తరించెదరనియు ఎన్నో విధములుగా నచ్చచెప్పాడు. కానీ అతడు మూర్ఖుడై సాలగ్రామ దానమునకు అంగీకరింపలేదు. అతడును కాలము తీరి మరణించినాడు. దేవముని అయిన నారదుని వాక్యమును కొట్టివేసినందుకు అతడు మూడు జన్మములు పులిగాను, మూడుసార్లు కోతిగాను, ఐదు సార్లు ఎద్దుగాను, పదిసార్లు స్త్రీలుగాను పుట్టి ఆ స్త్రీతత్వంలో వైదు ఆ స్త్రీతత్వములో వైధవ్యమును అనుభవించినాడు. పదకొండవ జన్మమందు ఒక యాచకుని కుమార్తెగా పుట్టినాడు. తండ్రి కష్టపడి పెండ్లి చేయగా ఆ మరునాడే భర్త చచ్చి వితంతు అయ్యెను. ఆమెను చూచి బంధువులందరూ దుఃఖించిరి. యాచకుడు దరిద్రుడైనను మహాతపస్శాలి. అందుచేత అతడు దివ్యదృష్టితో చూచి ఆమె పూర్వజన్మముల సంగతులన్నీ తెలుసుకుని బంధువులకు చెప్పెను. అది కార్తీక మాసము కాబట్టి ఒక సోమవారం నాడు కుమార్తె పాపములు తొలగుటకు, మోక్షము కలుగుటకు, జన్మాంతర పాపములు నశించుటకు ఒక మంచి బ్రాహ్మణుని పిలిచి తండ్రి ఆమె చేత సాలగ్రామ దానము చేయించెను. ఆ సాలగ్రామ దాన ప్రభావము చేత ఆమె భర్త మరలా బ్రతికి వచ్చాడు. ఆమె తన భర్తతో సుఖముగా జీవించి చివరకు స్వర్గలోకమునకు వెళ్ళి సుఖము పొంది తిరిగి భూమి మీద మహాజ్ఞాని అయిన విప్రుడిగా జన్మించాడు. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు ఆయన సాలగ్రామ దానము చేసి మోక్షము పొందెను. రౌరవ నరకంలోనున్న అతని తండ్రి కూడా ముక్తిని పొందెను. వెనుక కోటి జన్మలలో చేసిన పాపములను హరిబోధిని ద్వాదశి నశింపచేయును. సాలగ్రామ శిలాదానము కంటే పాపములు పోవుటకు వేరొక ప్రాయశ్చిత్తము లేదు. ఇది కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.